Praise the lord. దేవుని తో ప్రతి దినం. సేవకులను విమర్శించడం క్షేమమా? మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారినందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, అషేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపమని చెప్పెను. ఏలియా ఇశ్రాయేలు రాజైన ఆహాబుకు నీ ప్రవక్తలను అందరినీ సమకూర్చి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నాడు. అనగా ఏలియా ఒక పని అప్పచెప్తున్నాడు. గమనించండి, ఎవరైనా రాజునకు పని చెప్తే రాజు మౌనంగా అంగీకరించగలడా? నీవు నాకు పని చెప్తున్నావేంటి, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు అని అనాలి కదా. కానీ ఆహాబు నోటిలో నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. కారణం, ఆహాబు ఏలియాను చూసినప్పుడు అతనికి ఒక విషయం అర్థమైంది. ఈ ఏలియా ఈ ఏలియా సామాన్య సేవకుడు కాదు. మూడున్నర సంవత్సరాల క్రితం నా చుట్టూ సైనికులు ఉన్నప్పటికీ ఇతడు నా దగ్గరకు ధైర్యంగా వచ్చి, నేను ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. ఒకటో రాజులు పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో. ఆ రోజు నుంచి ఒక చుక్క జల్లు కూడా ఈ భూమి మీద పడలేదు. ఇతడు సామాన్యుడు కాదు. ఇతనితో ఆటలాడడం, ఇతని జోలికి వెళ్ళడం నాకు ఏమాత్రం క్షేమం కాదు అని ఆ రాజు మౌనం వహించాడు. గమనించండి, దేవుడు ఏర్పరచుకున్న సేవకుని ముందు ఆహాబు లాంటి రాజు ఒక అడుగు తగ్గవలసి వచ్చింది. కారణం, యెహోవా తన సేవకులను ఘనపరిచే దేవుడై ఉన్నాడు. దేవుని కొరకు రోషం కలిగి జీవించే సేవకులను ఇబ్బందిపరచడం, వారితో పోరాడడం, వారిని గమ గాయపరచడం, నిందించడం, విమర్శించడం ఏమాత్రం మంచిది కాదనే సత్యం మర్చిపోవద్దు. ఆహాబు ఆ సత్యం గ్రహించాడు కాబట్టే వెళ్ళి నీ సేవకులను అందరినీ తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పటికీ మౌనంగా ఉండిపోయాడు. దేవుని చేత ఏర్పరచబడిన ఆత్మల సంపాదనకు పాకులాడుతున్న, అహర్నిశలు దేవుని రాజ్య వ్యాప్తి కోసం కష్టపడుతున్న సేవకులతో ఆటలాడడం, బహిరంగంగా విమర్శించడం మంచిది కాదు. కానీ ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవుణ్ణి, సేవకుణ్ణి అని చెప్పుకుంటూనే తోటి సేవకులను విమర్శించేవారుగా వాట్సప్లో, యూట్యూబుల్లో బహిరంగంగా పేరు పెట్టి మరీ తప్ తప్పుడు ప్రచారం చేసేవారుగా ఉన్నారు. తప్పుగా ప్రచారం చేయడమే కాకుండా మేము కావాలని ఏ ఒక్కరిని గురించి తప్పుగా మాట్లాడడం లేదు, ఫలానా వారు చేస్తున్న సేవ ఇది, పరిచర్య, బోధలు తప్పు, అందుకే ఇలా మాట్లాడుతున్నామని సమర్థించుకునేవారుగా ఉన్నారు.
ఒక్క విషయం గమనించండి. తన తమ్ముణ్ణి చంపిన కయీను దగ్గరకు వెళ్ళి, కయీను కయీను హేబెలును ఎందుకు చంపావు అని అడిగితే ఖచ్చితంగా కయీను తాను చేసిన పనిని సమర్థించుకోవడానికి చాలా కారణాలు చెప్తాడు. దావీదును ఎందుకు అంతగా విమర్శిస్తూ చంపాలని ప్రయత్నిస్తున్నావు అని సౌలును అడిగినట్లయితే ఖచ్చితంగా సౌలు కూడా లక్ష కారణాలు చెప్తాడు. ఎందుకయ్యా యేసుక్రీస్తును ముప్పది వెండి నాణ్యాలకు అమ్మేశావు అని యూదా ఇస్కారియోతును అడిగితే వాడు కూడా చాలా కారణాలు చెప్తాడు. తప్పు చేసే ప్రతి ఒక్కడు తాను చేస్తున్న తప్పును సమర్థించుకోవడానికి అనేక కారణాలు చెప్తాడు. తన తోటి సహోదరుని చంపిన కయీను తర్వాత శపించబడి దేశదిమ్మరి కావాల్సి వచ్చింది. దేవుడు ఏర్పరచుకున్న దావీదును చంపాలని ప్రయత్నించిన సౌలుకు తనను తాను చంపుకోవలసిన పరిస్థితి వచ్చింది. లోకరక్షకుడైన యేసుక్రీస్తును అప్పగించిన ఇస్కారియోతు యూదాకు ఉరి వేసుకోవాల్సి వచ్చింది. నీవు కూడా నీ తోటి సేవకులను విమర్శిస్తూ నీవు చేస్తున్నది ఒప్పే అని కారణాలు చెప్తూ నీ తప్పుడు ప్రచారాన్ని సమర్థించుకునేవానిగా ఉన్నావా? జాగ్రత్త. ఆనాడు కయీను, సౌలు, యూదాకి పట్టిన గతి నీకు కూడా పట్టవచ్చు. అట్టి స్థితికి చేరక మునిపే బుద్ధి తెచ్చుకోమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆయనకు మతి స్థిమితం లేదని, ఆయన చెప్తున్నది తప్పుడు బోధని, దయ్యాలకు రాజు అని ఎంతోమంది విమర్శించారు. మార్టిన్ లూథర్ రోషం కలిగి సత్యం కోసం పోరాడుతున్నప్పుడు అతన్ని చంపాలని ఎంతోమంది ప్రయత్నం చేశారు. విలియం టిండేల్ బైబిల్ను తర్జుమా చేస్తున్నాడని అతని మీద ఎన్నో హత్యా ప్రయత్నాలు చేశారు. జాన్ హస్ బైబిల్ ప్రతి ఒక్కరి చేతిలోకి చేరాలంటే అది వారి భాషలోకి తర్జుమా చేయాలని పోరాటం చేసినప్పుడు ఎంతోమంది అతని మీద కుట్ర పన్ని అతన్ని బంధించి ప్రాణాలతో ఉన్నప్పుడే కట్టెల మీద పెట్టి కాల్చేశారు. చార్లెస్ స్పర్జన్ ఇంగ్లాండ్ దేశంలో యవ్వన ప్రాయంలో దేవుని కొరకు రోషం కలిగి సేవ చేస్తూ ఒక అద్భుతమైన సంఘాన్ని నిర్మిస్తే ఎంతోమంది ఆయనకు వ్యతిరేకంగా ప్రచారాలు చేశారు. అంతెందుకు, ఈరోజు ప్రభు కోసం బహు రోషం కలిగి జీవించిన బిల్లీ గ్రహం మీద ఎంతోమంది సైతాను బిడ్డలు ఎన్నెన్నో విమర్శలు చేశారు. అనగా విమర్శించే వానికి ఎదుటి వ్యక్తి ఎటువంటి వాడో, ఎంత గొప్ప సేవ చేస్తున్నాడో అవసరం లేదు. వానికి కావాల్సిందల్లా పనికి మాలిన కారణాలు చెప్తూ తప్పుడు ప్రచారం చేయడమే. అట్టి వానిగా నువ్వు ఉండవద్దని, అట్టి వానికి సహ సహకరించి శాపాన్ని, దేవుని ఉగ్రతను కొని తెచ్చుకోవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.